ఈరోజు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్కు రావాలంటే బజార్ బజార్కు, రోడ్డు రోడ్డుకు బ్యానర్లు పెట్టి ఆహ్వానించాల్సిన పరిస్థితి ఏముంది రేవంత్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్కు వచ్చిండు, ఒక్క బ్యానర్ పెట్టలే. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉండడు, ఒక్క బ్యానర్ పెట్టలే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు శిష్యుడు, చంద్రబాబు నాయుడు తొత్తు, చంద్రబాబు నాయుడు కాళ్ళకు మడమలు పట్టే వ్యక్తి అని చెప్పి ఈరోజు రుజువైంది. ఈరోజు హైదరాబాదు నగరంలో రోడ్లను చూస్తే ఎటు చూసినా పచ్చ బ్యానర్లతోటి హైదరాబాద్ నింపేసి ఈరోజు తెలంగాణని మళ్ళా చేతగాని దద్దమ్మలు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు నిరూపించుకున్నారు. మరి ఆ రోజు ఎవని పాలయ్యిందిరో తెలంగాణ అని పాట పాడినటువంటి కళాకారులు ఈరోజు ఏం పాట పాడతారో పాడుర్రి. సిగ్గు, శరం, లజ్జ, మానవత్వం ఉంటే ఈ చంద్రబాబు నాయుడు మళ్ళీ హైదరాబాద్కు వచ్చి మళ్ళా కుతంత్రాలు చేసి మళ్ళా తెలంగాణని ఆంధ్రలో కలిపే ప్రయత్నం చేయక తప్పదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ.